జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్ళారు. పరామర్శించిన తర్వాత ఆయన చేసే తదుపరి కార్యక్రమం ఏముంది? మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి స్క్రిప్ట్ పేపర్ రెడీ చేసి ఎవరిస్తారో కానీ వాళ్ళకు మాత్రం శతకోటి వందనాలు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్క్రిప్ట్ పేపర్లో ఇచ్చింది చూసి చదవరో లేకపోతే రాసి వాళ్ళే అలా రాస్తారో తెలియదు, కానీ ఆయన బయటకు వచ్చి ఏదన్నా మాట్లాడారంటే కనుక ప్రతి ఒక్కరికి ట్రోలింగ్కి అవకాశం దొరికేస్తుంది, న్యూస్ ఛానల్కి న్యూస్ దొరికేస్తుంది. కనీసం మనం ఒక అబద్ధం చెప్తున్నాం అనుకో, ఆ అబద్ధాన్ని ఏదో దడికట్టినట్టనే చెప్పాలి. క్లియర్గా మనం అబద్ధం చెప్తున్నట్టు తెలిసిపోతే అంటే జనాల్ని అంత గొర్రెల్లో అనుకుంటున్నట్టు, అంత గొర్రెలుగా చేస్తున్నాం అని చెప్తున్నట్టు ఒక రకంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వచ్చి వల్లభనేని వంశీ అరెస్ట్ కావడానికి చెప్తారు, రీజనింగ్ అంతా చెప్పారు. దాంట్లో టీడీపీ ఆఫీస్ మీద తగలబెట్టే దాడులు ఏమీ జరగలేదు, అసలు అటువంటి దాడులు ఏమీ జరగకోకుండానే వల్లభనేని వంశీని ఈ కేసులో ఇరికించే ప్రయత్నం చేశారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. పోనీ ఈ కేసులో సత్యదేవ్ అనే పర్సన్ డబల్ గేమ్ ఆడాడు అంటే ముందు ఒకసారి ఆ టీడీపీ ఆఫీసు ధ్వంసం మీద సత్యదేవ్ వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. దాంట్లో వల్లభనేని వంశీ A70 కింద ఉన్నాడు. ఆ తర్వాత అదే సత్యదేవ్ వచ్చి వల్లభనేని వంశీకి వీళ్ళకి ఎవరికి సంబంధం లేదు, అసలు నన్ను ఇందులో ఇరికిచ్చి భయపెట్టి కేసు పెట్టించారు. మళ్ళీ అదే సత్యదేవ్ వచ్చి నన్ను బెదిరించాడు వల్లభనేని వంశీ అని చెప్పి మళ్ళీ కేసు పెట్టాడు. ఎంటైర్ సీక్వెన్స్ చూసుకుంటే కనుక ఫస్ట్ టీడీపీ ఆఫీసు ధ్వంసం కేసులో వల్లభనేని వంశీ అనే పర్సన్ A17 కింద ఉన్నాడు. సో అతనికి బెయిల్ కూడా ఉంది. దీంట్లో చట్టపరంగా ఇరికించాలంటే టీడీపీ వాళ్ళకు ఉన్న అవకాశం ఏంటి? ఈ సత్యదేవ్ చేత డబుల్ గేమ్ ఆడిపించడమే. అదే డబుల్ గేమ్ ఆడిపిస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే కనుక కొద్ది నమ్మశక్యంగా ఉంటుంది జనానికన్నా. వల్లభనేని వంశీ మీద కొంచెం అన్నా ఏదో సానుభూతి అన్నా లభిస్తుంది అరెస్ట్ అయినందుకు. అంతేగాని టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగిన తర్వాత కూడా తగలెట్టేస్తానికి ప్రయత్నం, తగలెట్టేస్తాం కదా, తగలబెట్టేసిన తర్వాత కూడా అసలు తగలబెట్టలేదు అని చెప్పడం జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన చెప్పే మాటలు ఎలా ఉంటుందంటే ఆకీజ్ పాక్ పాకీజ్ ఆక్ అన్నట్టు ఉంటుంది. నిజంగా వైసీపీ వాళ్ళు చూస్తే ఫీల్ అవుతారు, కానీ అదే విధంగా ఉంటాయి కొన్ని మాటలు. కొన్ని మాటలు లిటరల్గా అలాగే ఉంటాయి. అంటే ఒక వ్యక్తిని మనం సమర్థించుకోవాలనుకున్నప్పుడు మన పార్టీ వాడిని సమర్థించుకోవాలి. మేబీ వాడు తప్పు చేశాడా చేయలేదా అన్న విషయం కోర్టులు తెస్తే ఇంకా సమయం ఉంది దానికి. ఆ లోపల మనం సమర్థించుకుంటున్నాం. సమర్థించుకోవాలనుకున్నప్పుడు ఒక అబద్ధాన్ని కూడా నీట్గా అల్లాలి.
అసలు ఏమీ జరగలేదు, అక్కడ ఏ ఇష్యూ జరగలేదు, అటువంటి కేసులో తీసుకెళ్ళి వల్లభనేని వంశీని అరెస్ట్ చేశాడు. కక్షపూరితంగా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. మళ్ళీ పోలీసుల మీద, అధికారుల మీద, వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత గుడ్డలు ఉడిసేసి తరుముతారంట అధికారుల్ని, నాయకుల్ని. అంటే అధికారులు అంటే ప్రతి ప్రభుత్వానికి చీప్ అయిపోయింది నిజంగా. పోలీసులు అంటే చీపు, కలెక్టర్లు అంటే చీపు. ఏ అధికారి రాజకీయ నాయకుడికి కొమ్ము కాయాల్సిందే. అధికారుల పరిస్థితి ఎలా ఉందంటే ఆ విధంగానే ఉంది. ఈ పార్టీ వస్తే ఈ పార్టీ నాయకులకి కొమ్ము కాయాలి, ఆ పార్టీ వస్తే ఆ పార్టీ నాయకులకి కొమ్ము కాయాలి. ఆ పార్టీ నాయకులు కొమ్ము కాసింది కాకుండా ఈ విధంగా చివాట్లు తినాలి అవతల ప్రతిపక్షాలతో. మళ్ళీ మీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ఎంత చూస్తూ ఉంటారు. అంటే ఒక చట్టపరంగా వల్లభనేని వంశీని కస్టడీలోకి తీసుకున్నారు. చట్టపరంగా తీసుకోకపోతే కోర్టులేమి ఊరుకోవు కదా, కోర్టులేమి రిమాండ్ విధించవు కదా. వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఏదో ఉంది కాబట్టి దాని ప్రకారమే కోర్టులు రిమాండ్ విధించింది. ఆ తర్వాత పూర్తిగతిన వాదోపవాదాలు జరిగిన తర్వాత అందులో నిజాలు అబద్ధాలు ఎన్ని ఉన్నాయో బయటకు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారి కేసులో కూడా అదే జరిగింది కదా. తీసుకెళ్లారు, కూర్చోబెట్టారు, ఇప్పుడు బయటికి రాలేదా? ఒకవేళ వల్లభనేని వంశీ తప్పు లేకపోతే ఆయన బయటకు వస్తారు. కానీ టీడీపీ ఆఫీసు దగ్ధం కాలేదు, ఆ కేసులో తీసుకెళ్ళి వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు అన్నదైతే పచ్చి అబద్ధం అది. ఒక రకంగా టీడీపీ ఆఫీస్ దగ్ధం కాలేదు అన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు దొరికేశారు. అక్కడతో ఆకుండా మళ్ళీ ట్రోలింగ్ కూడా గురయ్యేటట్టు కొన్ని మాటలు మాట్లాడారు. అంటే చంద్రబాబు నాయుడు గారు కంటే గ్లామర్గా వల్లభనేని వంశీ, కొడాలి నాని, ఇంక మిగిలిన వాళ్ళు ఉన్నారంట, వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం వాళ్ళు ఎవరైతే చంద్రబాబు నాయుడు కంటే గ్లామర్గా ఉంటారో వాళ్ళందరినీ ఈ విధంగా చేస్తారంట చంద్రబాబు నాయుడు గారు. తన వర్గంలో వాళ్ళని ఎదక్కోకుండా ఈ విధంగా చేస్తారంట చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని ఎందుకు ఆపేశాడు? అమరావతి భూముల విషయంలో చంద్రబాబు నాయుడు గారు తన సామాజిక వర్గానికి అనుకూలంగా భూములు దోచిపెట్టాడు అని ముఖ్య కారణంతో ఆ రోజు అమరావతి మీద నిందలు వేయటం అది ఇది జరిగింది. అదేవిధంగా ఎన్నికల ప్రచారంలో పదే పదే తన సామాజిక వర్గంలో వాళ్ళకే టిక్కెట్లు కేటాయించుకుంటాడో చంద్రబాబు నాయుడు గారు, తన సామాజిక వర్గం వాళ్ళనే పైకి లేపడానికి చూస్తాడు అని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు మాట్లాడారు. చాలాసార్లు. అసలు సామాజిక వర్గం గురించి ఆయన పరామర్శించడానికి వెళ్ళి ఆ సామాజిక వర్గాన్ని తీసుకురావాల్సిన పనే ఉంది అసలు. సామాజిక వర్గం గురించి ఏదో తీసుకొచ్చారంటే ఓకే, కొంతవరకు ఓకే. గ్లామర్ అంట మళ్ళీ, అది ఎటకారంగా అన్నట్టు కూడా లేదు, ఏదో నోటుకొచ్చింది ఏదో ఒకటి మాట్లాడేసి వెళ్ళిపోతాను నేను అన్నట్టు ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఇచ్చే స్క్రిప్ట్ రాసే వాళ్ళన్నా మార్చుకోవాలి, లేకపోతే ఆయన పక్కన ఉన్న వాళ్ళన్నా కొంచెం విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళని పెట్టుకోవడం బెటర్. ఒక అబద్ధాన్ని కూడా నీట్గా అల్లలేకపోతే కనుక ఇంకెటువంటి ఉపయోగం ఉండదు ఆ పార్టీకి. వల్లభనేని వంశీకి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఒక రకంగా డ్యామేజే కలిగిస్తాయి, ఎటువంటి ఉపయోగం లేదు. ఆయన పరామర్శ చేసిన ఎటువంటి ఉపయోగం లేదు. ఈవెన్ గన్నవరంలో కూడా ఆయనకి వైసీపీ నుంచి అంత సపోర్ట్ ఏమీ లభించట్లేదు వల్లభనేని వంశీకి. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి ఓ 10-15 మంది జనం పోగుపడ్డారు, ఆ రోజు ఆ ఆతుతనే హడావిడి కార్యక్రమాలు చేస్తారు, అంతే అక్కడితో అయిపోయింది. ఈవెన్ వల్లభనేని వంశీ గారి వైఫ్ వచ్చి ప్రెస్ మీట్ ముందు మాట్లాడినా నలుగురు ఐదుగురు జనం ఉండట్లేదు ఆవిడ వెనకాల, వైసీపీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. నాకు తెలుసున్నంత మేరకు అయితే వల్లభనేని వంశీ రాజకీయ చరిత్ర అయితే ముగిసిపోయినట్టే. ఈ 5 ఏళ్ల తర్వాత ఒకవేళ రాజకీయంగా ఆయన కోలుకున్నాడంటే అదొక మిరాకిల్ జరిగినట్టే. వైసీపీలోకి కొడాలి నాని వల్ల వచ్చి వల్లభనేని వంశీ ఆయన పతనాన్ని ఆయనే రాసుకున్నాడు.